హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదు, ఈరోజు ఫోన్ కొంటున్నా. ఆ ఫోన్ ఎంత గట్టిగా ఉండేది చూద్దాం ఎలా ఉంటుందో. వస్తుంది, దానికోసం వెయిటింగ్. ఫోన్ గట్టిగా ఉంటుందా అనేది ఏమో మరి, బుల్లెట్ ప్రూఫ్ ఫోన్ అని ఉంది.
బుల్లెట్ ప్రూఫ్
<laughs> మా
కలర్ ఉంటుంది, ఒకటే సౌండ్ వస్తుంది. అదే ఇది.
గట్టిగా వస్తుంది. బ్యాటరీ ఒక్కసారి పెడితే 10 రోజులు వస్తుంది అంట. మరి నాది లేదు. మా ఒకటే.
ఫోన్ అయితే నేను కూడా మొన్న వేరే వాళ్ళు ఒకరు తిన్నా, మైక్ సెట్ కూడా పనికిరాదు దానికి కిందికి.
ఆహా, అది కాదులే కానీ మా దగ్గర ఒకటే ఫోన్ పగిలిపోతుంది కింద పడితే.
ఆహా.
2 నెలలకు ఒక ఫోన్ కొంటాడు, లారీ డ్రైవింగ్ అతడు.
ఓహో, ఇక వాళ్ళకి ఇవి అయితేనే సెట్ అయితే ఆ సౌండ్ కూడా వినపడింది మంచిగా, ఇది వచ్చే సౌండ్కి.
ఇదైతే మంచిగా గట్టిగా ఉంటుంది అంట.
మామూలు లేదు ఇది దీని కథ.
ఏమో చూడాలి దీని సంగతి ఏందో.
బ్యాటరీ.
వాము, స్క్రూ డ్రైవర్ స్క్రూ డ్రైవర్ ఇచ్చారా?
దాంట్లో హెడ్ ఫోన్స్ వచ్చినాయి ఓకే.
దాని
బ్యాటరీ తీయడు దాన్ని. దాని బ్యాటరీ, చార్జర్, ఇది బ్యాటరీ
మళ్ళీ దీని నుంచి ఈ ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టచ్చు అంట.
దీని నుంచా? ఓయ్.
పవర్ బ్యాంక్ లెక్క కూడా.
అమ్మ, ఎట్టుంది స్వామి. అంటే ఈ దాంతో డిప్పి బ్యాటరీ ఆన్లో పెట్టాలా?
ఈ కింద పడ్డా ఏం కదంట, చాలా స్ట్రాంగ్ అంట.
అదే అదే. దాని బ్యాటరీ తీయాలంటే ఈ బోల్ట్లు తీయాలా?
దాంట్లో టార్చ్ లైట్ చెట్టుందా ఫస్ట్?
లారీ ఫీల్డ్ బాగా పనికి వస్తుంది అయితే వాస్తవానికి ఇది.
లారీ ఫీల్డ్ అయినా మెకానిక్ అయినా ఏదైనా.
ఆ బ్యాటరీ వేయాలంటే ఆ స్క్రూ డ్రైవర్ దానికే ఇచ్చిందాడు.
చేస్తలే.
దానికి బరాబర్ కూర్చుంది.
మామూలుగా మొత్తం మెకానిక్ ఎవరు. బోర్డులు ఎగిరి పడతాయి. దారా, అరే మైండ్ బ్లోయింగ్ చూద్దురా.
అయ్యా, అన్నట్టే పడ్డాయా? ఇక్కడెక్కడ పడితే ఆడదా పో అనుకుంటా బ్రో.
ఒకటి, నాలుగు పడ్డాయా?
నాలుగు మొత్తం పడ్డాయి. నేను అది కొద్ది ఇట్లా తెస్తాను.
ఒకటి కాలు కింద, రెండు.
నా కాలు దగ్గర. ఒక్క నిమిషం.
రెండు.
ఇంకో రెండు అటు సైడ్ పడ్డాయి బ్రో, ఇటు సైడ్ పడవ అది.
అయ్యో. ఇంకొకటి.
మూడు అయితే దొరికినాయి. అది కూడా ఇంకో ఇళ్ళనే ఉంది బ్రో, ఫోన్లోనే ఉంది అది, ఫోన్లోనే ఉంది.
ఇంకొకటి చూడు. మెకానిక్ మామూలు మరి ఇంతే ఉంటది ఏదైనా.
ఇదిగో Bolt bolt bolt.
వదిలేసిందిలే మూడు.
దీన్ని పిన్ కూడా ఎట్లా వచ్చింది?
ఏది? వేసేయ్.
పవర్ బ్యాంక్ ఉన్నట్టు ఉంది ఇది ఒక రేంజ్లో.
పట్టిందా?
అయిపోయింది.
చిన్నపిల్లలు ఆడుకునే దాని లెక్క ఉంది కదా. దారా అరే బైక్.
ఏంటిది?
స్టిక్కర్ ఎక్కడ ఉండాల్సింది.
ఆన్ చేయాలి కాబట్టి తెలియదు మనకి.
ఎంతన్నా?
KECHAODA KECHAODA.
ఇచ్చాడా?
ఓ, మామూలు లేదుగా.
బిగించి కదా దాన్ని.
మన పాటలు ఎట్ట పెట్టేది?
చేసుకో.
ఆ బాక్స్ పట్టుకురా.
మళ్ళీ ఫస్ట్.
ఓకేనా? ట్రాక్టర్ కదా, ఒక్క నిమిషం ఆగు, దీన్ని బిగిద్దాం. మనకి పన్నెండు వెళ్ళిపోయిండు. ఇంకో ఉంటుందిరా. అరే ఏదిరా ఇంకోటి? ఓకే, ఎందుకే ఎట్టుందిరా?
మన పాటలు ఎట్ట పెట్టేది?
పాటలు పెడదాం ఆగు, మెమరీ కార్డు వేయాలిరా. మెమరీ కార్డు లేని ఎట్లా వస్తుంది? బిగించి పడేసాడే కదా దీన్ని.
ఎందుకన్నా కొన్ను ఐఫోన్ ఉందిగా.
ఐఫోన్ ఉంటే సరిపోయిందిరా మానకురా. మా దగ్గర ఒక ఫోన్
కదా.
<laughs> డబ్బులు కావాలి. ఇది 1500 ఇది. ఇది
12?
1500. మా దగ్గర ఒక ఫోన్ రావట్లేరా, కింద పడితే ప్రతి నెల నెల 2 నెలల కంటే ఎక్కువ రావట్లే.
అందుకే
బుల్లెట్ ప్రూఫ్ ఫోన్ కొనా?
పాటలు ఎట్ట పెట్టేది?
దీన్ని ట్యాచ్ ట్యాచ్ లైట్ ఎదురు.
పైన పైన పైన.
ఇటుంది ఇటుంది. ఇగో ఇది టార్చ్ లైట్.
మస్తు వచ్చింది. నెక్స్ట్.
ఇదేంటిది?
ఆగు భర్త.
ఫోన్ రా, పట్టుకో.
ఇది ఇది.
కింద పడేసావు. ఎట్టుంది?
ఇదేంటి నన్ను ఇక్కడ?
కింద పడేసినట్టు ఎట్టుందిరా?
బరువు ఉందన్న.
హెవీ ఇది ఆర్మీ నేవీ కలర్.
ఇదేంటిది?
ఇంకేమేమి ఉన్నాయి?
Olive green colour army.
ఇంకేమేమి ఉన్నాయి?
ఇదేరా ఫోను. మనకి ఫోన్ మాట్లాడడానికి గట్టిగా ఉంటుంది చాలు. మా నాన్న దగ్గర ఇదైతే ఆగిద్ది ఇక. ఇప్పుడు డెక్కున్నట్టు ఉంటుంది సౌండ్ కూడా. మెమరీ కార్డు ఉంటే చెప్పు.
నాకు బంద్ చేస్తాను వీడియో.
రాని రాని. ఏ చేది కెమెరాకి. ఎట్టుంది ఫోన్ మరికి? ఇది ఫోను, ఇది ఫోన్ మరి చూద్దాం ఇది ఎన్ని రోజులు ఆగిద్దాం మా నాన్న దగ్గర. ఇప్పటి నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఇంకా చూస్తూ ఉండండి. ఓకే. కబాడ్ కబాడ్ ఉందా? ఎట్లా నీకు నచ్చిందా ఫోను?
నచ్చింది.
ఎట్లుంది? Mind blowing?
Mind blowing boy.
ఇంకా దమ్ముంటా.
టార్చ్ లైట్ మామూలు లేదుగా, ఏకదమ్ ఉంది.
అన్న ఇలా వచ్చింది.
ఓకే, అలా పెట్టు. ఇక రాగానే మనకిద్దాం. అలా సిమ్మేసి ఇది ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం మన దగ్గర. కూర్చోరా.
ఇదేంటి?
ఏం చేస్తాంటే మంచిలే.
ఊరే నువ్వు ఆ సెట్టింగ్ పోతురా చిరంజీవి స్మూత్ ఇప్పురా.
ఏం చేస్తాండ్రా?
దాని బ్యాటరీ చూస్తా నువ్వు.
సబ్బున్నట్టుంటుందరా.
సబ్బు బెల్లే.
మెకానిక్ మరి.
నాకు మరి రేంజ్ తీసుకున్నాను.
ఎలా తీసుకున్నారు ఇది?
దాంట్లో వచ్చింది అది. దాంట్లో వచ్చింది స్క్రూ డ్రైవర్.
వాళ్ళ దాంట్లో ఇచ్చిండు. ఏ మంచిగా చెప్తున్నాడు. అయిందా?
కావాలి మొత్తం.
రాలే.
తీ మొత్తం తీరా మొత్తం.
ఏంటిదిరా ఇది?
సెల్లు.
సెల్లు.
సెల్ రాది.
ఆర్మీ.
సెల్ అది.
వీడు దొరికిందంట, చూస్తున్నాను.
హాయ్ గాయ్స్, దిగి తినడానికి వచ్చాం guys.
ఏ బూతులు వద్దురా.
రావట్లేదు.
వాడు యూట్యూబ్ పెడతారు.
మొత్తం తీరా.
మంచిగా ఇప్పురా ఇరిగిద్ది.
గ్యారంటీ ఉందా?
గ్యారెంటీ అంటే విరగకూడదా?
ఆ స్క్రూ డ్రైవర్ కొత్తది అది.
దానికే అది, దాని స్పెషల్ రా అది.
కంప్లీట్ వచ్చిండు, అలా తిరుగుతున్నారా?
ఇంకో స్క్రూ ఉంది.
జాగ్రత్త.
ఒరే, ఉబ్బిందిగా బ్యాటరీ.
బ్యాటరీ అట్టగా తీసేది ఉబ్రంగా. అరే ఇటు నుంచి తీయాలరా.
జరుగు.
ఇట్ట తీయాలి దీన్ని. ముందు.
వామ్మో.
ఒక బండికి వేసుకోవచ్చు అట్లుందిగా.
సబ్బు సబ్బు.
ఏంది ఇంత ఉంది?
సంతూర్ సబ్బు ఉన్నట్టు ఉందిగా.
పొట్ట ఏదో వాళ్ళ చూడు లోన.
తినాలి ఇది.
ఏ వద్దు వద్దు, మా చేస్తారు రే, మా unboxing అరే.
Daddy is opening.
Daddy opening.
బాగుంది బ్యాటరీ.
ఏంటంటే ఇది చూడనా కచ్చి చూడనా ఇది?
ఇది ఉంటుందా? ఎర్ర సబ్బు ఏమంటారా?
ఎంత ఇది?
1500 రా.
ఆ?
1500.
లైఫ్ బాయ్.
లేకపోతే మాకు ఊకి ఛార్జింగ్ అయిపోతుందిరా. ఒకసారి పెడితే 10 రోజులు వస్తుంది ఇది.
మ్మ్.
పెట్రా.
మంచి పని చేసిన.
ఇంకెక్క సింతాల్ సబ్బు ఉన్నట్టుంది.
Life boy, life boy.
Life
cell వేసుకుని ఇచ్చిన దగ్గర తలకాయ పరిగెత్తుకుంటారు.
అది ఒకటి ఎక్కెత్తు కూడా.
బీచ్లో.
మరి నువ్వు ఎందుకు తీసేస్తున్నావు ఇప్పుడు? ఆ స్క్రూ ఎందుకు తీయాలి?
బ్యాటరీ.
ఇది చూస్తురా అని వీళ్ళు అసలు
ఈ బ్యాటరీ పోతే బండి పీకేసుకోవచ్చు దీనికి.
గట్టిగా తిరుగుతురా గట్టిగా.
మరీ గట్టిగా కాదు, కొద్దిగా గట్టిగా కానీ మరీ గట్టిగా కాదు.
బండి
అయిపోయింది.
ఎట్టుంది ఫోన్? ఆర్మీ.
బాగుంది మామ.
వాళ్ళు.
యూట్యూబ్ లో
నేను ఒకటి తీసుకుంటా.
యూట్యూబ్ లో పెడతా నేను.
కుక్కు కుక్కు.
ఆన్ చేయి, నొక్కు. ఓ the back.
Speaker week.
Only daddy opening.
Hi friends, మా నాన్న 1500 పెట్టి
ఏం సౌండ్ వస్తుందా? చూడరా. ఆగరే.
ఏంటి ఇది?
లైట్ అట్రా, అటు పక్క ఉంది.
10 రూపాయలు బ్యాటరీ ఏదో ఉన్నట్టు యాడ నుంచి స్టేజ్ కాడికి వినపడుద్ది ఫోన్ అయితే.
ఆ,
రా.
ఆగు.
అర కేజీ.
అరే ఏమన్నారు రాడు?
బ్యాటరీ బరువు ఉంది.
ఏమన్నాడు?
యూఎస్బి.
యూకేజీ.
యూకేజీయా? పెట్టు. అటు తిప్పెట్రా, తిప్పెట్రా, చూసి పెట్టరా.
పైకి ఉంది.
మంచిలేదు.
ఏ ఫస్ట్ రా రే దా. సూర్రా బొక్క అవుతుందా?
ఇది పట్టుకో.
ఇటేరా.
మురళి.
వచ్చా.
అది నీ ఫోన్ ఎట్రా? ఏ ఫోన్ ఏంట్రా ఒకళ్ళు? ఏ ఎల్లిగడ్డ ఫోన్ అయితే మంచిగా ఉండు.
నెట్.
ఆడికి దాంట్లో దమ్మే ఆడుతురా.
ఏ ఎక్కట్లేదా?
ఎట్ట కదరా మురళి?
నేనే.
నీ
సాయేబా.
ఇదేంద్ర?
రోడ్డు కనపడింది.
ఏందిరా?
ఇయర్ ఫోన్స్ అది.
ఏ ఫోన్స్ రా?
తప్పిందే మరి.
బతకడం కాదురా, అంతేరా అది.
ఒరే మీకు ఎక్కలే.
ఆర్మీ ఎక్కట్లేదా అది?
వెళ్ళాము నాన్న చేయాలి.
ఏ మంచి పెట్టలేరాడు. ఒక నిమిషం ఆగు.
ఎలా నుంచి ఎలా ఎక్కిద్దిరా?
ఎలా నుంచి ఎలా ఛార్జింగ్ ఈ ఫోన్ నుంచి ఆ ఫోన్లోకి.
ఇది వీడియో, ఇది వీడియో.
బ్యాటరీ డబ్బా ఉన్నట్టుంది ఇది.
అంతేరా మురళి.
ఏమైనా బటన్ ఏమన్నా నొక్కాలా?
ఆ సపోర్ట్ చేయాలి.
ఒరే, చార్జర్ ఆఫ్ చేయాలరా.
టార్చ్.
లేదా?
ఇగో ఇది వత్తు.
అడిగితే కావాలి.
అవి వస్తే కావరా అవి.
ఇందులో ఉన్న ఆప్షన్ ఉంటుందా బై?
అదే కావచ్చు.
పేపర్ కాడట్టుంది ఇది.
Only only daddy is opening no.
ఇగోరా పవర్ బ్యాంక్ ఫంక్షన్ ఉంది. సర్లే మళ్ళీ అతికిద్దామా?
ఎప్పుడు వచ్చింది ఇది?
వద్దులేవా.
అంతేనా?
డాడీ ఫీల్ అవుతాడు.
లేదురా. నా వచ్చినట్టుంది, పట్టుకోరా. అంగ వద్దులే ఇక. మనకైనా ఎందుకు ఛార్జర్ ఎందుకురా? 10 రోజులు వచ్చే ఛార్జింగ్కి.
సంతూర్ సబ్బు ఉంటది కదా 40 రూపాయలది, సేమ్ అంతే ఉంది.
మైసూర్ శాండల్.
ఏ ఎట్టుంది మా ఫోన్?
బాగుంది మురళి.
ఇవి మంచిగా లేదు.
ఏ బాగుంది.
కప్ప కప్ప ఎట్టుందిరా చిరంజీవి?
బాగుంది.
వన్ ట్యాంకర్ ఉన్నట్టుందా లేకపోతే ఆర్మీ ట్యాంకర్ ఉన్నట్టుందా?
బాగుంది మురళి. నేను తీసుకుంటా.
ఏ ఏందిరా ఇది అంటారు నువ్వు?
వద్దులే నాయనా.
దా, భలే ఉందా?
మొత్తం నాకు పా. అది మ్యాటర్. చూసారు కదా, నారాయణ ఓపెన్ చేపిద్దాం. ఏమంటాడా మా నాన్న ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఏంది? ఓ అమ్మ, ఇది ఎంతలా ఉంది అయ్యా!
ఆగు చూడు, సైడ్ లైట్ ఉందా? పైన లైట్ చూడు.
ఓ అయ్యా, కొత్త నవ్వేటట్టుందిగా.
సీల్ది ప్యాచ్ చేయగా. ప్యాచ్ సైడ్ సైడ్ బటన్ నీకు బటన్ ఇబ్బంది కానీ.
ఇదా?
ఆహా, చూపి యాడని చూపి.
ఏం పడు నాకేం
బటన్ సైడ్ బటన్.
ఇదా?
ఇగోది ఇటు.
ఉం?
ఇది పైకాను.
ఏది మరి పాటలు వచ్చేది ఏది?
పాటలు పెట్టాలా? మెరుకడ్డ వేయాలా?
అదే కొనాలా?
మెరుగడ్డ నీ దగ్గర ఎట్టుంది ఫోను?
బాగానే ఉంది.
10 రూపాయలు ఒక రోజు ఛార్జింగ్ పెడదాం.
అయ్యే చెవులు పెట్టుకుని ఏం వస్తాయంటే.
వచ్చాయి వచ్చాయి దీనికి. అది మరి ఇక ఇప్పటి నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇక పెడుతూనే ఉంటా డైలీ, చూస్తూనే ఉండండి. సరే మరి ఉంటా మరి, బాయ్.